ఈరోజు నిజామాబాద్ జిల్లా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం కమిటీ యొక్క ఆధ్వర్యంలో మా రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ నేనావ శ్రీహరి నాయక్ గారు, అలాగే మాజీ కార్పొరేటర్ మా అన్న బానోత్ రామారావు గారు, మారుతి గారు, అదేవిధంగా మా జిల్లా జనరల్ సెక్రటరీ టౌన్ సుందర్జీ గారు, అదేవిధంగా బన్నీ గారు మా కార్యవర్గ సభ్యులు, మా కోశాధికారి రవి అన్న గారు, అలాగే మిత్రుడు షకారాం గారు. ఇలా మేము మీడియా మిత్రులకు ముందు నమస్కారాలు తెలియజేస్తూ ఇరవై ఏడో తారీఖు ఆదివారం రోజున మా బంజారా ముద్దుబిడ్డ, మా బంజారా ప్రియతమ నేత ఎక్స్ ఎమ్మెల్సీ సభావత్ రాములు నాయక్ గారు, ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ రాష్ట్ర అధ్యక్షుల వారు, అదేవిధంగా ఎక్స్ ఎంపీ ఉమేష్ చంద్ర జాదవ్ గారు మా నిజామాబాద్ జిల్లాకు వచ్చే వచ్చేస్తున్నారు. వారి రాక కోసం మేము ఎదురు చూస్తూ వారికి పెద్ద ఎత్తున బంజారాలు స్వాగతం పలకాలని కోరుతూ ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం అనేది, ముఖ్యంగా గత కొన్ని రోజులుగా మా యొక్క బంజారాల ప్రతి మండలానికి, ప్రతి తాండలకు వెళ్తూ వారి యొక్క సమస్యలను వింటూ ఈ సమస్యలను కూడా పై మా నాయకుల దృష్టికి తీసుకెళ్లాలనే యొక్క యోచనలో ఒక జిల్లాలో ఒక సమావేశం ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఒక వేదిక ఏర్పాటు చేసిన తర్వాత మా రాష్ట్ర నాయకులు, జాతీయ నాయకులు వాడికి వస్తారు. వాళ్ళు కూడా ఈ సమస్యలను వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి, వాళ్ళు కూడా ప్రభుత్వ దృష్టికి వెళ్ళి తీసుకెళ్ళి, అధికారుల దృష్టికి వెళ్ళి తీసుకెళ్ళి, ఎమ్మెల్యేస్ కానీ మంత్రులు కానీ వీళ్ళ దృష్టికి తీసుకెళ్ళి సాధ్యమైనంత వరకు బంజారాల సమస్యలను పరిష్కరించే విధంగా కృషి చేయాలని మా ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ నిజామాబాద్ జిల్లా శాఖ ఆలోచించి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా నేను నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి మండలంలో గల తాండల్ నాయక్, కారోబారీ, పూజారీస్, దాయసానే, భాయి, బేనే, యువకులు, యూత్ అందరికీ పేరు పేరున సేవాలాల్, రామరావు బాపు, జగదంబ మాత ఆశీర్వాదంతో మనమందరం ఒక ఏకతాటిపై వచ్చి మనమేందో, మన యూనిట్ అంటే మన ఐక్యత ఏంటిదో ఈరోజు మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇలా మనం ఒక మన ఐక్యతను తెలియజేయకు తెలియజేయకున్నా మనకు నష్టాలే తప్ప లాభాలు మనకు ఇప్పుడు స్థానిక సంస్థలు ఎలక్షన్లు వస్తూ ఉన్నాయి. మనకు ఏ రాజకీయ పార్టీ అయినా సరే మనకు స్థానిక సంస్థ ఎలక్షన్లో ఎంపీటీసీస్ కానీ, జిల్లా పరిషత్ చైర్మన్స్ అంటే జెడ్పీటీసీస్ కానీ, మండల అధ్యక్షులు కానీ, ఉపాధ్యక్షులు కానీ, వైస్ చైర్మన్ కానీ, ఏ పోస్టులు మనకు ఇవ్వాలన్నా, మనం రాజ్యాధికార దిశగా వెళ్ళాలన్నా, వాస్తవానికి కొన్ని గ్రామ పంచాయతీలో మనకు ప్రత్యేక గ్రామ పంచాయతీలు ఏర్పడ్డాయి. రిజర్వేషన్ తామాషా ప్రకారంగా మన మన తాండకు మనం ఈరోజు వెళ్తూ ఉన్నాం. అది కూడా మన బంజారా సోదరుల కృషి ఫలితమే. మన యొక్క ఐక్యతను చూసి మనం గ్రామ పంచాయతీలు కూడా ఏర్ ఏర్పాటు చేసుకోవడం అయింది. ఇదే విధంగా మనం కొన్ని గత కొన్ని సంవత్సరాలుగా సాగు చేసుకుంటున్నటువంటి పోడు భూములకు కూడా పట్టాలు రాని పక్షాన గత ప్రభుత్వంకు మనము హైవేను అష్టదిగ్బంధనాలు చేసి, ధర్నాలు చేసి, ఈ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం కానీ, మన బంజారా అనుబంధ సంస్థలు కలిగినటువంటి సంఘాల ద్వారా కానీ మనం కొన్ని పోరాటాలు, ఉద్యమాలు చేసి మనం కూడా కొంతవరకు పోడు భూముల పట్టాలు కూడా సాధించుకోగలిగినాం. ఇలా మన ఐక్యత ద్వారా మనం కొన్ని విజయాలు సాధిస్తూ ఉన్నాం. ఈరోజు మనం రాజ్యాధికార దిశగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు మన బంజారాల యొక్క ఓట్లతోనే ఒక ముప్పై తొమ్మిది నలభై సీట్ల దాకా లబ్ధి పొందినటువంటి ఈ ప్రభుత్వము ఈరోజు మనకు ఒక మంత్రి పదవి ఇవ్వలేకపోతా ఉన్నది. కాబట్టి మనం ఈరోజు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మేము చేసేది శాంతియుత ఉద్యమాలే, శాంతియుత పోరాటాలే. మేము ఇవాళ నిజామాబాద్ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ శాఖ తరఫున మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, కోరుతూ ఉన్నాం, అతి త్వరలో మాకు మా ఎస్టీ బంజారా బిడ్డకు ఒక మంత్రి పదవి ఇస్తే మాకు న్యాయం చేసిన వారైతారని మేము మీడియా మిత్రుల ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాం. రేపు మా రాష్ట్ర అధ్యక్షుల వారు, మా జాతీయ అధ్యక్షుల వారు, మా పెద్దలు, మా జాతి పెద్దలు ఇంకా చాలామంది వస్తూ ఉన్నారు. వాళ్ళు రేపు ఇదే మన జాతి సమస్యల గురించి, మా బంజారా జాతి బిడ్డల సమస్యల గురించి, వాళ్ళ బాధల గురించి వాళ్ళు మాట్లాడతారు. కాబట్టి ఈ యొక్క ఇరవై ఏడవ తారీఖున ఆదివారం జరిగే బృందావన్ గార్డెన్లో ఉదయం పది గంటల పది నుంచి పదకొండు గంటల్లో అక్కడ చేరుకోవాలి. భోజనాల సదుపాయం కూడా ఉంది. మంచిగా నిదానంగా వచ్చేసి మన మన మీటింగ్ను అంటే మన సమావేశాన్ని మనము ముగించుకొని భోజనాలు చేసి ఎవరికి ఇంటికి వాళ్ళు చేరుకునే విధంగా మేము ఒక మేము యొక్క ప్లాన్ అంటే మా ప్రణాళిక మేము సిద్ధం చేసుకొని ఉన్నాం. కాబట్టి మన మధ్యలో ఎన్ని విభేదాలు ఉన్నా, ఎన్ని మనస్పర్ధాలు ఉన్నా ఇవన్నీ మర్చిపోయి సేవాలాల్, రామారావు బాపు, మాతా జగదంబ ఆశీర్వాదంతో తోని వాళ్ళు ఏ దారిలో అయితే నడిచిర్రో అదే దారిన మనం వెళ్దాం. రేపు రాబోయే రోజులో మన సమస్యలకు మనం కూర్చుండి మాట్లాడుకుందాం. మనం తాండాలలో కానీ, జిల్లాల్లో కానీ, మండలాల్లో కానీ, తాలూకాలో కానీ మంచి మంచి ఇబ్బందులు వస్తే మనం కూర్చుండి పరిష్కరించుకుంటున్నాం. ఇది ఒక్క మనకు ఒక పెద్ద సమస్య కాదు. కానీ దయచేసి నేను కూడా రాష్ట్ర పెద్దల వారిని కూడా కొందరిని చాలా మటుకు కోరుతా ఉన్నాను, మా జిల్లా పెద్దలను కూడా చాలామందిని కోరుతా ఉన్నాను. మీరు దయచేసి సాధ్యమైనంత వరకు సేవాలాల్, రామారావు బాపు నడయాడిన ఏదైతే తొవ్వ ఉందో ఆ తొవ్వనే జాతీయ ఐక్యత కోసం మీరందరూ సహకరించాలని మా మీడియా మిత్రుల ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై సేవాలాల్, జై భవానీ, జై రామరావు బాపు. మీ రామావత్ మోహన్ నాయక్.
ఈరోజు నిజామాబాద్ జిల్లా శాఖ ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం గౌరవ అధ్యక్షులు రామావత్ మోహన్ నాయక్ గారి ద్వారా మీడియా సమావేశం ఏర్పాటు చేసుకొని ముందుగా మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా మిత్రులకు శుభాభివందనలు తెలియజేస్తూ, బంజారా యొక్క ప్రతి తండాలో ఉన్నటువంటి బంజారాలు నాయక్ కార్బారి, మా ఆడపడుచులు, సోదరి సోదరుమణులు, గుడి పూజారులకు మేము స్వాగతం పలుకుతూ ఉన్నాం. ఏదైతే ఎల్లుండి సండే ఇరవై ఏడో తారీఖు నాడు బృందావన్ గార్డెన్లో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం జిల్లా శాఖ తరపున దాదాపుగా ఓ నాలుగు నుంచి ఐదు వేల మంది జనాభాతోని మీటింగ్ జరగబోతూ ఉంది. కాబట్టి మీరందరూ ఒకటే విషయాన్ని గమనించాలి. ఇక్కడ ఏ రకమైనటువంటి వివాదాలకు తావు లేకుండా ఆల్ ఇండియా గోర్మాటి అయితే సరిపోతుంది. ప్రతి ఒక్క గోర్మాటికి నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మా ఎంప్లాయీస్ సోదరులకు కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ ఇరవై ఏడో తారీఖు నాడు జరగబోయేటువంటి యొక్క కార్యక్రమాన్ని, ఈ బంజారాల యొక్క ఆత్మీయ సమ్మేళనాన్ని గౌరవ రాష్ట్ర అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ సభావత్ రాములు నాయక్ గారు మరియు ఎక్స్ ఎంపీ ఉమేష్ యాదవ్ గారు, మా యొక్క నేషనల్ ప్రెసిడెంట్ గారు ఈ యొక్క మీటింగ్కు రాబోతూ ఉన్నారు. కాబట్టి మా యొక్క సమస్యలు మా గౌరవ సోదరుడు ఇప్పుడు చెప్పినట్టు ప్రతి ఒక్క ఇష్యూ మీద మాట్లాడి ఏదైనా మన సమస్యలు ఉంటే మనం మనం కూర్చొని మాట్లాడుకుందాం. కానీ ఈ యొక్క వేదికను మన అందరి యొక్క వేదికగా బంజారాల యొక్క ఆత్మీయ సమ్మేళనాన్ని మనం యొక్క ఉపయోగించుకొని మన సమస్యలు ఏదైతే ఉందో ఏ సమస్య అయినా సరే దాన్ని మనం పరిష్కరించుకునే దిశగా మనం పయనించి చాలా పెద్ద ఎత్తున దీన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి నేను మీ మీడియా ద్వారా నేను చేతులు జోడించి ఈ యొక్క సమావేశానికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్క సోదరుడు ఈ యొక్క మీడియానే, ఈ మీడియా ద్వారా ప్రింట్ మీడియా అయితే మీ పేపర్ ద్వారా మాత్రమే మీకు ఆహ్వానం పలుకుతూ ఉన్నాం. ఎందుకంటే మా సంఘం చాలా పేద సంఘం, మా సంఘంకి చాలా అడ్డంకులు ఉన్నాయి. ఇవన్నీ తొలగిపోవాలంటే రాములు నాయక్ గారు ఒక పెద్ద మనస్ఫూర్తితోనే ఉన్నాడు, ఒక పెద్ద నాయకుడు, మా కమ్యూనిటీలో అన్ని విషయాలు అవగాహన చేస్తాడు కాబట్టి జాతీయ అధ్యక్షులు కూడా ఆ రోజు రాస్తా ఉన్నాడు కాబట్టి జిల్లాలకు సంబంధించి పక్క జిల్లా నుంచి కూడా కామారెడ్డి వాళ్ళని కూడా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఈ యొక్క సమావేశాన్ని వచ్చి దిగ్విజయం చేయాలని చెప్పి జోడి చేతులు జోడించి నమస్కరిస్తున్నాం. జై సేవాలాల్, జై బంజారా, జై భవానీ.